ఈరోజు దేవుని వాగ్దానమును ధ్యానించుటకు నాతో పాటు ఏకీభవించిన ప్రతి కుటుంబమునకు మన ప్రభువును రక్షకుడైన యేసయ్య యొక్క కృప క్షేమము ఈ దినమంతయు మనకు తోడైయుండును గాక. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుని యొక్క మాటకు సమ్మతించి ఆయన మాటకు విధేయుడు అయితే దేవుని యొక్క భూమి యొక్క మంచి ఫలములను నీవు అనుభవిస్తావు. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. ఇంగ్లీష్ బైబిల్లో చదువుదాం. If you be willing and obedient you shall eat the good of the land. Hallelujah. ఇక్కడ దేవుని మాటను కనుక మనం జాగ్రత్తగా పరిశీలించిన పరిశీలించినట్లయితే ఇక్కడ ఇంగ్లీష్ బైబిల్లో రెండు మాటలు సెలవిస్తుంది. ఒకటి విల్లింగ్ అండ్ రెండవది ఒబీడియంట్. హల్లెలూయా. మొట్టమొదటిగా ఆయన మాటకు వినే బిడ్డలుగా ఉండాలంట. ఆయన మాట వినుటకు ఆతృతగా ఉండాలి. రెండవది ఒబీడియంట్ అంటే ఆయన మాటకు లోబడే బిడ్డలుగా ఉండాలి. ఎప్పుడైతే మనము ఆయన మాటకు వినుటకు సిద్ధపడతామో, రెండవదిగా ఆయన మాటకు లోబడతామో, అప్పుడు భూమి యొక్క మంచి పదార్థములను మనం అనుభవిస్తామంట. హల్లెలూయా. ఈరోజు భూమి యొక్క మంచి పదార్థములు అంటే ఇప్పుడు చూడండి, మంచి భూమి నుంచే అన్ని పదార్థాలు. ఇప్పుడు చూడండి, వెండి కానీ, బంగారం కానీ, వజ్రాలు కానీ, ఇంకేదైనా ఖనిజాలు ఏది చూసుకున్నా అవి భూమిలోంచి వస్తాయి. అంత మాత్రమే కాదు, మంచి పంటలు, మనం తినే ఆహారం కూడా భూమిలోంచి వస్తుంది. అంటే ఇప్పుడు దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, నువ్వు ఆయన మాటను విని ఆయన మాటకు సమ్మతించి ఆయన మాటకు లోబడిన ఎడల భూమి నుంచి వచ్చే మంచి పదార్థములను, మంచి ఆహారమును నువ్వు భుజిస్తావు. అంత మాత్రమే కాదు, భూమి మీద నువ్వు క్షేమంగా జీవిస్తావు. కొన్ని కొన్నిసార్లు మనం వింటూ ఉంటాం, భూమి నుంచి వచ్చిన కొన్ని మొక్కల్లో నుంచి కూడా కొంతమంది కొన్ని మెడిసిన్స్ తయారు చేస్తున్నట్టుగా మనం వింటూ ఉంటాం. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు దేవుడు యొక్క వాగ్దానం ఏంటంటే భూమి నుంచి వచ్చే ప్రతి మంచిది. హల్లెలూయా. అంటే భూమిలో కొన్ని కొన్నిసార్లు భూకంపాలు జరుగుతూ ఉంటాయి, అవి జరుగుతాయి. అలాంటివి నీకు రావంట. ఎప్పుడు ఆయన మాట విని ఆయన మాటకు లోబడితే భూమి నుంచి వచ్చే మంచి ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు అనుభవిస్తావంట. హల్లెలూయా. భూమి నుంచి వచ్చే ప్రతి మంచి దానిని నువ్వు అనుభవించి క్షేమముగాను సుఖముగాను జీవించాలంటే ఆయన మాటకు వినే బిడ్డగా ఉండాలి. రెండోది లోబడి బిడ్డగా ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ఇలా ఉంటావో నువ్వు ఆశీర్వదించబడతావు. ప్రియ కుమారుడు కుమార్తె, నువ్వు ఏ రీతిగా ఉన్నావు ఇదే నాన్న నిన్ను నువ్వు పరీక్షించుకో. ప్రతి ఆదివారం సంఘానికి వెళ్తున్న నీవు ఆయన మాటలు వింటున్నావా? ఆయన మాటలకు లోబడుతున్నావా? ప్రతి ఉదయం ఆయన వాక్యమును చదువుతూ, ప్రతి ఉదయం ఆయనకు ప్రార్థన చేయుచున్న నీవు ప్రార్థన చేసి వాక్యమును చదివే బిడ్డకు మాత్రమేగా ఉన్నావా? లేకపోతే ఆయన చెప్పుచున్న మాటలను విని ఆయన మాటలు వినుటకు వేగిరపడి ఆయనకు లోబడేటట్టుగా ఉన్నావా? ఈరోజు నువ్వు ఆయన మాటకు విని ఆయన మాటకు లోబడినట్లయితే దేవుడు ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నీ జీవితం పట్ల తప్పక నెరవేరుస్తారు. హల్లెలూయా. బైబిల్లో రాయబడి ఉన్నది కదండి, ఏమని ఉన్నది?
భూమి ఆకాశము గతించినను ఆయన మాటలు గతించవు, అంటే ఆయన వాగ్దానము గతించదు. అంటే ఆ వాగ్దానము తప్పకుండా నెరవేర్చబడుతుంది. కనుక నువ్వు మంచి పదార్థములు, నువ్వు మంచి జీవితము, నువ్వు ఆశీర్వదించబడిన జీవితము జీవించాలంటే రెండు పనులు మనం చేయాలి. యెషయా గ్రంథం ఒకటి పంతొమ్మిది ప్రకారముగా మొట్టమొదటిగా ఆయన మాటకు వినడానికి సిద్ధంగా ఉండాలి. రెండవది ఆయనకు లోబడే బిడ్డలుగా ఉండాలి. హల్లెలూయా. ఈ భూమి మీద యేసు ప్రభు వారు అనేక ప్రాంతాలు తిరుగుతూ దేవుని రాజ్యం గురించి ఆయన బోధిస్తూ ఉండేవారు. పరలోక రాజ్యం అంటే ఏంటి, పాత నిబంధనలో ఏం చెప్పుచున్నది దేవుని గురించి, దేవుడే మనిషి రూపంగా వస్తారు, ఎవరు ఏంటి అని అనేక విషయాలు చెప్తూ చీకటిలో ఉన్న బిడ్డలను వెలుగులోనికి, అజ్ఞానంలో ఉన్న బిడ్డలను జ్ఞానంలోనికి, దయ్యముల చేత పట్టబడిన రోగపీడితులైన వారిని విడిపించుతూ ఆయన అనేక ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నారు. అలాగా ఒకరోజు ఒక ప్రాంతానికి వచ్చినారు. అక్కడ గెన్నేసరెతు అనే ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ సరస్సు దగ్గర ఆయన అనేక మందికి వాక్యమును బోధిస్తూ వారందరి నిమిత్తం ప్రార్థన చేయొచ్చు, వారందరినీ విడిపించుచు అనేక కార్యక్రమాలు అక్కడ చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. లూకా సువార్త ఐదో అధ్యాయం కనుక మనం చదివినట్లయితే ఈ విషయాలను మనకు అక్కడ అర్థమవుతాయి. ఆయన ఆ ప్రాంతంలో సేవ చేస్తూ సేవ చేస్తున్నప్పుడు జనాలు అనేక తండోపతండాలుగా ఆయన ఎక్కడున్నా కానీ వేల వేలగా జనాలు వచ్చి ఆయన చెప్పే మాటలు వినేవారు, శ్రద్ధగా వినేవారు. శ్రద్ధగా వినడమే కాకుండా ఆయన మాటలు వినటం బట్టి వారి జీవితాలను బాగు చేసుకున్నారు. అంత మాత్రమే కాదు, ఆయన మాటలు వినుటను బట్టి వారి జీవితాలను సరిచేసుకున్నారు. పాపం నుండి విడిపించబడి నీతిమంతులుగా జీవించారు. అంత మాత్రమే కాదు, శాపముల నుంచి విడిపించబడి ఆశీర్వాదమైన జీవితం జీవించారు. మరణకరమైన రోగములతో బాధపడుతున్న వారు మరణాన్ని జయించి ఒక మంచి ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవించి ఉన్నారు ఆ దినాలలో ప్రజలు. హల్లెలూయా. ఆయన మాట వినుటను బట్టి హల్లెలూయా. ఆయన ఎక్కడ వాక్యం బోధించినా అనేక మంది వస్తూ ఉండేవారు. ఆ రీతిగా అదే రీతిగా ఈరోజు ఈ దేవుని మాటలు వింటున్న నీవు ఎప్పుడైతే ఆయన మాటకు సమ్మతిస్తావో, ఆయన మాటకు లోబడతావో, నువ్వు కూడా అలాంటి అద్భుతాలు చూస్తావు. హల్లెలూయా. ఆ రోజు అక్కడికి చాలామంది ఆ సరస్సు దగ్గరికి వినడానికి చాలామంది వచ్చినప్పుడు ఆయనకి ప్లేస్ లేనప్పుడు ఆయన అక్కడ ఉన్న రెండు దోణులలో ఒక దోణిని తీసుకుని ఆయన లోపలికి వెళ్ళి సువార్తను ప్రకటించి దేవుని రాజ్యం గురించి బోధించిన తర్వాత వారందరికీ ప్రార్థన చేసి వారందరిని పంపించి వేసిన తర్వాత అక్కడ సీమోను పేతురు అనే ఒక వ్యక్తిని చూసి, సీమోను పేతురు, ఇప్పుడు నువ్వేం చేయాలంటే నీ దోణిని కొంచెం లోపలికి తీసుకెళ్ళి అక్కడ వలవై నీకు చేపలు దొరుకుతాయని చెప్పారు. హల్లెలూయా. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా పరిశీలించిన పరిశీలించినట్లయితే అప్పటికే పేతురుకు చాలా అనుభవం ఉంది, సీమోను పేతురుకు చాలా అనుభవం ఉంది, చేపలు పట్టిన అనుభవం ఉంది. ఆ రో ఆ రాత్రంతా వాళ్ళు తిరిగారు, అలసిపోయారు. ఆ దోణులు ఆ వలలు అక్కడ పడేసి అక్కడ అలాగా ఏమి చేపలు దొరకలేదు, ఇంటికి వెళ్ళి ఏం చెప్పాలి, ఎలాగ ఈరోజు పోషణ అని వాళ్ళు ఆలోచిస్తున్న సమయంలో యేసుప్రభు రావడం, అక్కడ సువార్తను ప్రకటించడం, దేవుడి రాజ్యం గురించి బోధించడం, తర్వాత వీరితో మాట్లాడడం, ఇవన్నీ చకచకా జరిగిపోయినాయి. జరిగిపోయిన తర్వాత ఇప్పుడు సీమోను పేతురు ఏమన్నాడంటే ఒక మంచి మాట అన్నాడు. ఆ మాట చదువుదాం. లూకా సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనం. సీమోను ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. And Simon answering and said unto him, Master, We have toiled all the night and have taken nothing, nevertheless at thy word I will let down the net. Hallelujah. English బైబిల్లో చాలా బాగుందండి. Nevertheless at thy word I will let down the net. Hallelujah. ప్రభువా, మాకు చాలా అనుభవం ఉంది, రాత్రంతా ప్రయాసపడు, ఇదిగో వీళ్ళందరూ సాక్ష్యమే, కానీ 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 నీ మాట చొప్పున, హల్లెలూయా, నెవర్త్లెస్ దై వర్డ్, హల్లెలూయా, నీ మాట చొప్పున మేము వలలు వేస్తాం. ప్రియ కుమారుడ కుమార్తె, సంఘానికి వెళ్తున్న నీవు ఆయన మాట ప్రకారం నడుచుకుంటున్నావా? ఆయన వాక్య ప్రకారం నడుచుకుంటున్నావా? ఆయన వాక్యాన్ని వింటున్న నీవు నీ ప్రవర్తనను సరి చేసుకుంటున్నావా? ఆయన మాట వినుటకు వేగిరపడుతున్న నీవు ఆయనకు లోబడుతున్నావా? ఇవన్నీ నువ్వు మనం పరిశీలన చేసుకోవాలి. ప్రతి ఉదయం వీటిని మనం పరిశీలన చేసుకోవాలి. ఎప్పుడైతే ఆయన మాటకు మనం లోబడతామో, విధేయత చూపుతామో ఏం జరుగుతుందో చూద్దాం. ఆ లూకా సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనం, వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండెను. హల్లెలూయా. And when they heard this done, they enclosed a great multitude of fishes and their net brake. Hallelujah. ఎప్పుడైతే పేతురు తనకున్న అనుభవాన్ని పక్కన పెట్టాడో, రాత్రంతా తన పడిన ఆ శ్రమను మరిచిపోయి యేసయ్య యొక్క మాట విన్నాడో, బోధకుడా నీ మాట చొప్పున, యేసయ్య నీ మాట చొప్పున. హల్లెలూయా. ఎప్పుడైతే పేతురు వలె నీవు కూడా, సీమోను పేతురు వలె ఎప్పుడైతే నీవు కూడా విధేయత చూపుతావో, ఎప్పుడైతే లోబడతావో, హల్లెలూయా, ఆ రోజు ఏ రీతిగా అయితే తన జీవితంలో ఎప్పుడూ పట్టనంత విస్తారమైన చేపలను పట్టగలిగాడో పేతురు గారు, అదే రీతిగా నువ్వు కూడా ఆయన మాటను వినటం బట్టి, ఆయన మాటకు లోబడటం బట్టి నువ్వు కూడా అలాంటి ఆశీర్వాదాలు చూస్తావు. హల్లెలూయా. ప్రియ కుమారుడ కుమార్తె, ఈరోజు ఈ వాగ్దానం ధ్యానిస్తున్న నీవు ఒకటి ఒకటి తీర్మానం చేసుకో. యెషయా గ్రంథం ఒకటి పంతొమ్మిది ప్రకారముగా ఆయన మాటకు లోబడు, ఆయన మాటకు సమ్మతించు. హల్లెలూయా. ఏ రీతిగా అయితే పేతురు ఆయన మాటకు సమ్మతించి ఆయన మాటకు లోబడ్డాడు, ఆయన చెప్పిన ప్రకారంగా లోపలికి వెళ్ళి వలలు వేశాడో, విస్తారమైన ఆశీర్వాదాన్ని ఆ దినాన్ని పొందుకున్నాడు. కనుక ఈరోజు కూడా నువ్వు ఏదైతే ఉద్యోగం చేస్తున్నావో, ఏదైతే బిజినెస్ చేస్తున్నావో, ఎక్కడైతే నువ్వు పని చేస్తున్నావో, ఏ కాంట్రాక్ట్ పనులు అయితే నువ్వు చేస్తున్నావో, ఎక్కడైతే ఏ గృహాలు అయితే నువ్వు పని చేస్తున్నావో, ప్రియ కుమారుడ కుమార్తె, ఆయన మాట విని ఆయన మాటకు లోబడినట్లయితే నువ్వు కూడా నువ్వు చేయుచున్న దాంట్లో గొప్ప ఆశీర్వాదాలు చూస్తావు. హల్లెలూయా. ఈ రోజు నుంచి మనము ఆయన మాట విని ఆయన మాటకు సమ్మతించే బిడ్డలుగా ఉందుము గాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ గల తండ్రి, కృపగల యేసయ్య, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వేల కొలది వందనం చెల్లిస్తున్నాం ప్రభా. యెషయా గ్రంథం ఒకటి పంతొమ్మిది ప్రకారముగాను లూకా సువార్త ఐదు ఆరు వచనముల ప్రకారంగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా. నా మాట విని నా మాటకు విధేయులైనట్లయితే భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తారు. భూమి నుంచి వచ్చే మంచి ప్రతి ఫలితమును మీరు అనుభవిస్తారని నేను యెషయా గ్రంథం ఒకటి పంతొమ్మిది ద్వారా మాట్లాడి ఉన్నారు. అలాగే లూకా సువార్త ఐదు ఐదు ఆరు వచనాల్లో ప్రభా పేతురు మీ మాట వినుటను బట్టి, మీ మాటకు లోబడుటను బట్టి ప్రభా నేను గొప్ప ఆశీర్వాదములు పొందుకున్నాడు ప్రభా. Thank you Lord. ఈరోజు మేము కూడా ఆశీర్వదించబడాలని ప్రయత్నాలు చేస్తున్నాం, అనేక ప్రయత్నాలు చేస్తున్నాం, ఎంతగానో చదువుకున్నాం, ఎంతగానో హోదాను సంపాదించుకున్నాం, కానీ ఆశీర్వాదాలు లేవు ప్రభా. అంటే మా జీవితంలో నీ మాటకు లోబడటం లేదు, నీ మాటకు విధేయత చూపడం లేదు ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ఏ బిడ్డ అయితే ఈ దినమున తీర్మానం చేసుకున్నారో, ఈ దినం నుంచి యేసయ్య మాటలు వింటాం, ఆయన మాటకు లోబడతామని ఎవరైతే తీర్మానం చేసుకున్నారో ప్రభా, నాతో పాటు మేమందరము నిశ్చయముగా పేతురు వలె పేతురు వలె ఒకానొక దినమున గొప్ప అద్భుతములను మేము చూచుదుము గాక. నేను అలాంటి కృప మాకు మా బిడ్డలకు సదాకాలము మీరు ఇచ్చినందుకే వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున మా మనవులన్నీ అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసము మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కనుక ప్రియులారా, ఇప్పుడు వరకు మనం విన్న మాటలను బట్టి మీరు బలం పొందుకున్నారని నేను ఆశపడుతున్నాను. ఈ దినం నుంచి మీరు ఆశీర్వదించబడాలంటే యెషయా ఒకటి పంతొమ్మిది ప్రకారంగా ఆయన మాటకు విధేయత చూపాలి. ఆయన మాటకు వినుటకు మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోవాలి. ఆయన మాట అంటే దేవుని వాక్యము. అలాగే పేతురు గారు ఎప్పుడైతే ఆయన మాట ప్రకారం తన అనుభవాన్ని పక్కన పెట్టి వల వేశాడో ఆశీర్వాదాలు పొందుకున్నాడు. అలాగే ఇది నాన్న, నీ అనుభవాన్ని పక్కన పెట్టు, నీ ఐశ్వర్యాన్ని, నీ చదువుని అన్నిటిని పక్కన పెట్టు, దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందో దాని ప్రకారం నడుచుకో, నువ్వు కూడా అద్భుతాన్ని చూస్తావు. హల్లెలూయా. అలాంటి కృప నీకు నాకు, నీ బిడ్డలకు, నా బిడ్డలకు సదాకాలము తోడైండును గాక. ఇది నువ్వు బయటికి వెళ్తున్న మీరు, లోపలికి వస్తున్న మీరు ఆశీర్వదించబడదురు గాక. పేతురు గారు యేసయ్య మాటకు విని లోబడుటను బట్టి ఏ రీతిగా అయితే ఒకే దినమున గొప్ప విస్తారమైన ఆశీర్వాదములు చూశారో, మనం కూడా అటు విస్తారమైన ఆశీర్వాదములు చూచుదుము గాక. భూమి యొక్క మంచి ఫలములను మనము అనుభవించదుము గాక. భూమి నుంచి వచ్చే మంచి పదార్థములను మనము అనుభవించదుము గాక. భూమి నుంచి వచ్చే ఏ హాని కూడా మనకు జరగకుండును గాక. అకాల మరణములు ఆగిపోవును గాక. భూమి నిన్ను మింగివేయకుండును గాక. సముద్రము నిన్ను మింగివేయకుండును గాక. నీరు నిన్ను మింగివేయకుండును గాక. రోడ్డు ప్రమాదములు నిన్ను మింగివేయకుండును గాక. ఆకాశ ప్రమాదములు నిన్ను మింగివేయకుండును గాక. హల్లెలూయా. ఇలాగా ఎప్పుడైతే మనము ఆయన మాటకు లోబడతామో, ఎప్పుడైతే ఆయన మాటకు విధేయత చూప చూపిస్తామో వీటన్నిటి నుంచి మనం తప్పించబడతాం. హల్లెలూయా. అకాల మరణములు నీ కుటుంబంలో ఆగిపోవును గాక. ప్రతి శాపం నుండి నీకు విమోచన కలుగును గాక. నీ బిడ్డలు దేశం యొక్క ఉన్నత స్థానాల్లో ఉందురు గాక. నువ్వు చేయుచున్న ఆ చేతి పని, నువ్వు చేయుచున్న బిజినెస్లో విస్తారమైన ఆశీర్వాదం నువ్వు అనుభవించదువు గాక. ఈ దినం నుంచి యేసయ్య మాటకు, ఆయన వాక్యమునకు విని లోబడి బిడ్డలుగా మనముందుము గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. షాలోమ్.